మన సార్ ఏదో కొత్త ఐటమ్స్ తెచ్చినట్టున్నారు, చూద్దామా? కొత్త కొత్తగా ఏదో రేట్స్ వేస్తున్నట్టున్నారు సార్. సార్ కొత్త ఐటమ్సా?
అవును మేడం, ఇప్పుడు మన ఛానల్ వాళ్ళకి లాస్ట్ టైం కూడా చెప్పాం కదా, కొత్త ఐటమ్స్తో స్టార్ట్ అవుతుంది. ఫ్రెష్ ఐటమ్ ఫెస్టివల్స్కి కలెక్షన్ అనేది చాలా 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 లేటెస్ట్ ఐటమ్స్. ఇంకా మార్కెట్లో అందరూ మీకు కొన్ని చూపించుండరు. ఇప్పుడు మన ఛానల్లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళ కోసం వాళ్ళకి అరేంజ్ చేసుకోవాలి కదా, కొంచెం మీడియం రేంజ్లో ఆ ఐటమ్స్ మీకు అందరికీ సెట్టింగ్ అవడం కోసం మీకు ఐటమ్స్ అన్నీ ఏమేమి వస్తాయో జస్ట్ శాంపిల్గా రకానికి ఒక్కొక్కటి శాంపిల్ రేట్ ఒక్కటే కాదు, మీరు క్వాలిటీ మెయింటైన్ చేసేది కూడా చూసుకోండి. రేటు తగ్గించి అమ్మితే ఈ పూట అమ్మేసేయచ్చు, రేపు పొద్దున్న కస్టమర్ ముందు మీరు ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో మీరు రేట్స్తో పాటు క్వాలిటీలు కూడా ముందు ప్రియారిటీ చూస్తాం మీకు. అందువల్ల నేను చెప్తున్న ఐటమ్ ఫస్ట్ ఏంటంటే మనం ఫ్యాబ్రిక్ వైజ్గా ఐటమ్ వైజ్గా ఫినిషింగ్ అనేది ఫ్యాబ్రిక్ అనేది అలాంటి ఫ్యాబ్రిక్స్ అనేది తీసుకొని వస్తాం. క్వాలిటీ అలాగే ఉంటుంది, ఐటమ్ కూడా అలాగే ఉంటుంది. ఇదిగోండి డిజైనర్ శారీస్. ఇదిగోండి ఈ అయితే మటుకు మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా మూడు వందల అరవై ఐదు రూపాయలు సెట్, మూడు వందల అరవై ఐదు రూపాయలు.
ఓకే,
ఇందులో జకాట్ బార్డర్ ఒకటి వస్తుంది, అది కూడా చూపిస్తాను వన్ సెకండ్. అండ్ ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు బాగా మార్కెట్లో ట్రెండింగ్ కలెక్షన్. ఈ అయితే మటుకు ఉన్నాయండి, మామూలుగా లేవు. ఈ కలెక్షన్ అనేది ఇప్పుడు మీకు చూపించే టైం లేదు. మీకు ఐటమ్స్ అనేది ఎలా ఉందంటే సూపర్ అండ్ సూపర్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ డిజిటల్ శారీస్. ఇట్లాంటి డిజిటల్ శారీస్ మీకు చాలా best collection five hundred below ఐటెంలో మీకు కవర్ చేస్తాను, బిలోలో మీకు కవర్ చేస్తాను. ఇదిగోండి నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో శారీ చూడండి, ఎంత డిజైనర్ కలెక్షన్ అనేది తీసుకొచ్చాను.
వావ్,
ప్యాకింగ్ కూడా ప్రీమియం ప్యాకింగ్ వస్తుంది.
బాక్స్ చూడండి,
శారీస్ కూడా చాలా బాగుంటాయి. కలెక్షన్ అనేది మీకు ఒకదాని మించింది అవుతుంది. ఇప్పుడు ఈ శారీ ఉందా, అవుట్లైనర్ చూసారా ఎంత నీట్గా కట్ చేశారు, ఓవర్లాక్ చేయించి. అండ్ దీని పల్లో కూడా చూడండి ఎంత బాగుంటుందో, పల్లో చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ శారీస్ కలెక్షన్ మీకు ఇలాంటి కలెక్షన్ ఇదిగోండి కలర్ చార్ట్ కూడా అలాగే డిజిటల్ డిజైన్ ఇస్తాడు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడండి మగ్గం వర్క్ శారీ, బ్లౌజ్ వస్తుంది, స్పేస్ సిల్క్ అండి.
పికాక్స్ వచ్చి
శారీ చూడండి ఎంత గ్రాండ్ ఉందో,
రివీల్ చూడండి ఎంత ఓపెనింగ్ చాలా క్లియర్ గా, చాలా కలర్ కానీ క్వాలిటీ కానీ.
నీట్గా ఉంటుంది శారీ కూడా ఫ్యాబ్రిక్. మీకు ఈ ఐటమ్ రేట్ ఎంత తెలిసిన ఆరు వందల పది రూపాయలు, ఆరు వందల పది రూపాయలు స్పేస్ సిల్క్ మగ్గం వర్క్ శారీ.
వావ్, మనకి వర్కే రావట్లేదండి, వర్కే రావట్లేదు.
ఇదిగోండి ఇంత ప్రీమియం క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఫినిషింగ్. అండ్ ఇంకొక ఐటమ్ ఉంది కత్తాన్ పట్టు, ఇది ప్రీమియం క్లాత్, ఇది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కలెక్షన్ సెట్ వైజ్, ఇది కొనుక్కునే వాళ్ళ కోసం నేను ఇస్తాను.
ఓకే, ఓన్లీ హోల్సేల్ అండి, సెట్ వైజ్ ఇస్తారు.
సెట్ వైజ్ కొనుక్కునే వాళ్ళకి కలెక్షన్ అనేది ఇదిగోండి ఎలా ఉంది సెట్, ఇలా బెనర్స్ బ్లౌజ్. దీంట్లో కూడా కలెక్షన్ అలాగే కలెక్షన్ వస్తాయి. ఇదిగోండి ఒకదాని మించిన ఒకటి సెట్లన్నీ వస్తానే ఉంటాయి మీకు ఈ ప్రీమియం కలెక్షన్. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది సెట్లు, ఇలాగ డిజైనర్.
మనకి కావాల్సిన ఐటమ్స్ వచ్చాయండి.
ఇదిగోండి ఇది ఒక ఐటమ్, ఇది చూడండి ఎంత బాగుందో. శారీస్ అయితే మటుకు చాలా బాగుంటాయి. మళ్ళీ మిగతా ఐటమ్స్ పార్ట్ టూలో కూడా చూసేసేద్దాం, మళ్ళీ కలుద్దాం.
ఓకే ఓకే.